పాండు గంగాధర్తో ఇలా అంటూ ఉంటాడు, అసలు నీ ప్రాబ్లం ఏంట్రా చెప్పు, నీకు ఇంకా గంగ అంటే ఇష్టమే కదరా, నీ మనసులో ఇంకా గంగ ఉందని నాకు తెలుసు, అయినా సరే నువ్వెందుకు ఇలా బయటికి మాత్రం ఇలా ఇష్టం లేనట్టుగా నటిస్తున్నావు, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు, చెప్పరా నిజం చెప్పు అని చెప్పి పాండు గంగాధర్ని అడుగుతూ ఉంటాడు. అది విని గంగాధర్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా తలదించుకుని ఉంటాడు. ఇక అలా చూ అలా ఉండడం చూసి పాండు అయితే గంగాధర్ చేయి తీసి పాండు తల మీద పెట్టుకొని, ఇప్పుడు చెప్పరా మీ అన్నయ్య మీద ఒట్టేసి చెప్పు, నీకు గంగ అంటే ఇష్టం లేదా చెప్పరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం చేయాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక పాండు అడిగిన మాటలకు గంగాధర్ అయితే నాకు గంగ అంటే ఇంకా ఇష్టం ఉంది అన్నయ్య అని చెప్పి అనేస్తాడు. అది విని పాండు చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక గంగాధర్ అయితే పాండుకి నిజం చెప్పాక పాండు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంతలో గంగా తన రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అలా వర్క్ చేసుకుంటూ ఉండగా ఇంతలో వాళ్ళ అమ్మ వచ్చి తనకి జ్యూస్ ఇస్తుంది. జ్యూస్ ఇవ్వగానే ఆ అమ్మ ఏంటి ఇలా వచ్చారు, ఇద్దరు వచ్చారు ఏంటి అని చెప్పి గంగ అడుగుతుంది. దాంతో అంజమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మ గంగ మా ఇద్దరం కలిసి నీకు మళ్ళీ ఇంకో పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నామమ్మా అని చెప్పి అంటుంది. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. అవునమ్మా నీకు మళ్ళీ ఇంకో పెళ్లి చేయాలని అనుకున్నాం, ఎందుకంటే నువ్వు ఇంకా ఎన్నాళ్ళని ఇలా కష్టాలు అనుభవిస్తూ ఉంటావు, ఆ వాళ్ళు వీళ్ళు అన్న మాటలన్నీ భరిస్తూ ఎన్నాళ్ళని నువ్వు ఇక్కడ ఇలా ఉంటావు, అందుకే నీకు ఇంకో పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పి అంటుంది. అది విని గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. నువ్వు అవునన్నా కాదన్నా సరే మేమైతే మాత్రం నీకు ఇంకో పెళ్లి చేసి తీరుతామని చెప్పి అంటుంది. అది విని గంగ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.